హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ మీరు ఏ వ్యక్తి గురించి చూస్తున్నారో వారు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. మీరు ఎవరి గురించి చేస్తున్నారో వారి యొక్క ఫేస్ అయితే ఇమాజిన్ అయితే చేసుకోండి. నేను టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేశానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి చెప్పుకుందామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి. మీ పర్సన్ అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే వారికి హార్ట్ బ్రేక్ బాధ అనేది కలుగుతుంది. అంటే మీ ఎమోషన్స్తో ఆడుకొని మిమ్మల్ని మీ లైఫ్లో వదిలేసిన ఆ పర్సన్ ఇప్పుడు మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజెంట్ వారికి కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అన్ని హార్ట్ బ్రేక్స్ అయితే ఉన్నాయి. అంటే తన యొక్క బాధ అనేది మీకు చెప్పాలని ఆ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో మీ లైఫ్లో ఉన్న మీ పర్సనే కావచ్చు, లేదంటే మీరు ఎవరైనా అనదర్ పర్సన్ గురించే చూస్తున్నారు కావచ్చు. ఆ వ్యక్తి అయితే ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి. వారి లైఫ్లో ఉన్న టాక్సిక్ పర్సన్స్ గురించి మీకైతే ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే తను ఇప్పుడు ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నానని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఆ పర్సన్కి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే తన యొక్క లైఫ్ అనేది రీబిల్డ్ అనేది అవుతుంది అని ఆ పర్సన్ అయితే చెప్తున్నారు. టాక్సిక్ పర్సన్స్ తనని వదిలిపోవడం లేదు, తన యొక్క ఎమోషన్స్ కూడా తనకి షేర్ చేసుకోవడానికి ఎవ్వరూ లేరు ప్రజెంట్ అని ఆ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి కొత్త లైఫ్ అనేది మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే తనకి ఉంటుంది అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ కూడా ఆ పర్సన్ అయితే చెప్తున్నారు. తను ఒక రిస్క్ కూడా తీసుకోవాలని అనుకుంటూ ఉన్నాను, బట్ నాకు ఏంటంటే సిచ్యువేషన్స్ అనుకూలించడం లేదు అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. న్యూ బిగినింగ్ అనేది, న్యూ లైఫ్ అనేది మీతోటే స్టార్ట్ చేయాలి అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి.
మీ మిమ్మల్ని వదిలేసిన తర్వాత తను అదర్ పర్సన్స్ తోటి మీట్ కావడం, టాక్సిక్ పర్సన్స్ తోటి వాళ్ళ వల్ల ఈ పర్సన్కి చాలా బ్యాడ్ హ్యాబిట్స్ రావడం, డ్రింక్, ఆల్కహాల్ ఇలాంటివి తీసుకోవడం, టాక్సిక్ పర్సన్ తోటి వెళ్ళడం, ఆన్లైన్ ఫ్రెండ్షిప్స్ ఇవన్నీ కూడా తనకి ఎక్కువగా మీటింగ్ అవుతున్నాయి. వారన్నీ అవన్నీ కూడా నేను కట్ చేసుకోవాలి, ఎందుకంటే నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు నా కోసమే పరితపిస్తూ ఎన్నెన్నో నాకు చెప్పడం అయితే జరిగింది. ఒక ఫాదర్ లాగా, ఒక మదర్ లాగా నాకు అన్నీ చెప్పావు, నాకు లవ్ అండ్ కేర్ ఇచ్చావు, నాకు ఫిజికల్గా మెంటల్గా ఎంతో సపోర్ట్గా అయితే ఉన్నావు. అలాంటి నిన్ను నేను అవసరానికి యూజ్ చేసుకొని తర్వాత సాక్రిఫైస్ ఎవరి కోసమో అన్నోన్ పర్సన్స్ కోసం అయితే నేను సాక్రిఫైస్ చేశాను, నా అవసరార్థానికి నేను యూజ్ చేసుకున్నాను అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. తను ఇప్పుడు మీతో కలిసి మంచి తన మనసులో ఉన్న ప్రేమ అంతా ఎక్స్ప్రెస్ చేయాలి, గంటలు గంటలు స్పెండ్ చేయాలి, మీ పైన ఇంట్రెస్ట్ ఎంత ఉందో చూపెట్టాలి, మీతో కలిసి కాల్స్, మెసేజెస్ చేయాలి, మీకు మెయిల్ పెట్టాలి, మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నానో ఎక్స్ప్రెస్ చేయాలని ఆ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పైన ఉన్న వారి యొక్క అన్కండిషనల్ లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ వ్యక్తికి మీ జీవితంలోకి రావడానికి ఇప్పుడైతే చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంది. మీరు కూడా వారిని అయితే ఆకర్షిస్తూ ఉన్నారు. వ్యూవర్స్ కూడా అంటే మీ యొక్క బ్యూటీకి అట్రాక్ట్ అవుతున్నారు. మీ మీరిప్పుడు లేని ఉండలేని సిచ్యువేషన్స్కి కూడా ఆ వ్యక్తి రావడం అయితే జరిగింది. దానివల్ల కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని చేరుకోవాలి, మీరు లేకుంటే తనకి లైఫ్ అనేది లేదు అని ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి తన లవ్ అంతా ఎక్స్ప్రెస్ చేయాలి, వారికి అనిపించిన ప్రతి ఒక్క మెమొరీ, అంటే మిమ్మల్ని వదిలిపోయిన తర్వాత ఈ మధ్యలో వచ్చిన ఈ స్పేస్లో తను పడ్డ కష్టాలన్నీ మీకు చెప్పాలి. అంటే తను ఏదో ఎంజాయ్మెంట్ కోసం అయితే వెళ్ళాను, బట్ నేను అక్కడ కోరుకున్నది లేదు, నీకు నేను అపాలజీ చెప్తాను, నీకు నేను క్షమాపణలు చెప్పుకుంటాను, నీకు చేసిన ద్రోహానికి మిమ్మల్ని ఏ విధంగానైనా ఒప్పించుకుంటాను అని ఆ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎంతలా మిస్ అవుతున్నారో చెప్పాలనుకుంటూ ఉన్నారు. తనకి అన్ని విధాలుగా లాస్ అయితే వచ్చేసిందండి. తనకి అన్నీ కూడా చేదు అనుభవాలు, మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్, వాళ్ళు ఎప్పుడు తనకి ఏంటంటే మంచి సిచ్యువేషన్స్ అయితే కలిగించడం లేదు. థర్డ్ పర్సన్స్ కూడా, అంటే అక్కడ పేరెంట్సే ఉండొచ్చు, ఫ్రెండ్సే ఉండొచ్చు, తన యొక్క రొమాంటిక్ పర్సనే ఉండొచ్చు, వాళ్ళు ఎవ్వరు ఉన్నా కూడా మీ వ్యక్తికి అయితే ఏంటంటే విషం అనేది ఇస్తున్నారు. దానివల్ల తన చుట్టూ పరిసరాలు అన్నీ నెగిటివ్గా మారుతున్నాయి. నాకు ఎప్పుడు హ్యాపీనెస్ అనేది లేదు, నేనున్న లైఫ్ ప్రజెంట్ బర్డన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నానని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అయితే చేస్తూ ఉన్నారండి.
క్లాక్ వచ్చిందండి. అంటే తనకి టైం అనేది మారాలి. తను ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. తన సిచ్యువేషన్స్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా, తన యొక్క లైఫ్ సిచ్యువేషన్ ఏంటి, నా కండిషన్ ఇదని ప్రతి ఒక్క ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ కూడా ఆ వ్యక్తి అయితే మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మిమ్మల్ని ఎంతలా మిస్ అవుతున్నారో తను చెప్పాలని అయితే ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. తన జీవితం అయితే అంత అస్తవ్యస్తం అయిపోయింది, యాంటీ క్లాక్ అయిపోయింది. అంటే టైం అనేది ఇప్పుడు మీకు అనుకూలంగా, తనకు ప్రతికూలంగా ఉంది అని కూడా ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. స్వాడ్ రోజెస్ వచ్చిందండి. అంటే ఇప్పుడు తన అంటే అందమైన రోజా చుట్టూ ముళ్ళు అనేటివి ఉంటాయి కదా, అంటే నాకు నువ్వు అలాంటి వ్యక్తివి, నీ చుట్టూ ఇప్పుడు నేను నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేసి నిన్ను అలా చేసేసాను, అయినా నాకు నువ్వంటే ఇప్పుడు ఇష్టం కలుగుతుంది. నా చుట్టూ ఉన్న వాళ్ళు <clears throat> మంచి వ్యక్తులు కాదు, వాళ్ళ లోపల ఎలాంటి ట్రూత్నెస్ లేదు, వాళ్ళ అవసరానికి యూజ్ చేసుకుంటారు. నిన్ను అంటే నువ్వు నన్ను ఎంతలానో ప్రొటెక్ట్ చేస్తావు, చుట్టూ ఉన్న రోజా చుట్టూ ఉన్న ముళ్ళు రోజాని ప్రొటెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలా నువ్వు చేసిన ఎంతో డిటర్మినేషన్ తోటి ఉన్నా కూడా నిన్ను నేను అర్థం చేసుకోలేదు, నేను చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టి నిన్ను మిస్ చేసుకున్నానని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ అనేది అయితే చేస్తూ ఉన్నారండి. తనకి చుట్టూ ఉన్న వాళ్ళు పేరెంట్స్, ఫ్రెండ్స్, తను ఎవరితోటైతే ఎక్కువగా అటాచ్ అయి ఉంటారో వాళ్ళు చెప్పే నెగిటివ్ మాటల వల్ల కూడా తను మీకు డిటాచ్మెంట్లోకి వెళ్ళాను అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. తనకి ఇప్పుడు మీ మిమ్మల్ని మ్యారీడ్ పీపుల్ అయితేనేమో మీతోటి మళ్ళీ కలిసి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అలాగే అన్మ్యారీడ్ పర్సన్స్ అయితే ఎంగేజ్మెంట్, వెడ్డింగ్ రింగ్ అలాంటివన్నీ కూడా పెట్టేసి మిమ్మల్ని వారి యొక్క పర్సన్ అని, మీతో వారికి ఉన్న సోల్ కనెక్షను అది ఎక్స్ప్రెస్ చేయలేనిది మీతో ఉన్న బంధం అని తను చెప్పాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత మంచి లైఫ్ అనేది కూడా తను చూస్తూ ఉన్నారు. అంటే గతంలో లాగా ఉండొద్దు కాన్ఫ్లిక్టులు అనే విధంగా కూడా ఆ యొక్క పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. చాలా లవ్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క రిలేషన్ అనేది కూడా తిరిగి రీబర్త్ అనేది కావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ ఇద్దరు గ్రోత్లో, రిలేషన్షిప్లో ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఉండాలి. మీరు కూడా వ్యూవర్స్ కూడా వారిని క్షమించాలి, వారి యొక్క తప్పుల్ని. వారు మీ మీ పట్ల చాలా అమానుషంగా మిస్బిహేవ్ చేసిన, మిమ్మల్ని మిస్టాక్ చేసిన ప్రతి ఒక్క సందర్భాన్ని కూడా మీరు కూడా క్షమించి తనతోటి రిలేషన్ అనేది కొనసాగించాలని ఆ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీ మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ అనేది అడుగుతూ ఉన్నారు. దానివల్ల ఆ పర్సన్ మీతో ఉన్న రిలేషను పంచుకుంటానని అయితే చెప్తూ ఉన్నారండి.
The dragon fly వచ్చింది. అంటే ఇప్పుడు మీ లైఫ్ అనేది చాలా అందంగా బ్రైట్గా మారాలి. మీ సిచ్యువేషన్స్ అన్నీ తనకు అనుకూలంగా ఉండాలి. మీరు కోరుకున్నది మీ వ్యక్తి మీకు ఇవ్వాలి. తను కోరుకునే విధంగా, అంటే మీరు కో మీరు తనకి ప్ర అంటే తనతోటి ఉన్నప్పుడు ఫాస్ట్ లైఫ్లో గతంలో తనకు అనుకూలంగానే ఉండేవారు. అంటే మీ ఇద్దరి మధ్యలో ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ అన్ని షేరింగ్స్, ఎమోషన్స్ అయినా ఫిజికల్ రిలేషన్ పరంగానైనా మీ ఇద్దరి మధ్యలో ఉండే కెమిస్ట్రీ అనేది చాలా అందంగా ఉండాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇక పైన మిమ్మల్ని దూరంగా ఉంచను అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పట్ల చాలా పాజిటివ్ ఉంది. తన తప్పునే చెప్పుకుంటున్నారు, తనని తానే నిందించుకుంటున్నారు, తనని తానే ఎక్కువగా మీ యొక్క వ్యక్తి అయితే తిట్టుకుంటూ ఉన్నారు. అంటే తను కనుక ఆ మూమెంట్లో ఒక స్టెప్ బ్యాక్ వేస్తే ఆ రిలేషన్ అనేది అక్కడ ఉండేది, కంటిన్యూషన్ అయ్యేది. అంటే తను ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేసి చుట్టూ ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేసి మీ పైన యుద్ధం అనేది చేసి మిమ్మల్ని అక్కడ కోల్పోవడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి తన యొక్క తప్పు అనేది తెలుసుకున్నానని చెప్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు అన్ని రాశులకి రీడింగ్ అనేది వర్తించడం అవుతుందండి. అన్ని రాశుల వారికి మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు అండి. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి N letter, S letter, T letter, Z letter, O letter, E letter, J letter, Y letter. Next వచ్చేసి ఎక్స్ లెటర్, ఓ లెటర్. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి twenty two eleven three fifteen twenty one eighteen two twenty seven twenty nine twelve seventeen eight twenty four thirty three ఇవి రావడం అయితే జరిగిందండి. పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటే ఉన్నారు. ఎంతలా మిస్ అవుతున్నానో, ఏం కోల్పోయానని తనకైతే అర్థమైతే అయింది. బాధ అయితే పడుతూ ఉన్నారండి. చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు, చాలా ఇష్టపడుతూ ఉన్నారు కూడా. ఇప్పుడు మీ పైన ఎలాంటి దాపరికాలు అనేటివి గతంలో హిడెన్గా ఉంచేవాళ్ళు, బట్ ఇప్పుడు తల తనకైతే ఎలాంటి ఉద్దేశం అయితే లేదు. అంటే దాచిపెట్టి మిమ్మల్ని మీ నుంచి ఏవి సీక్రెట్ విషయాలు అయితే దాచిపెట్టే ఉద్దేశం తనకైతే లేదండి. ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా రారా చూడండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి రావడం అనేది జరుగుతుందా లేదా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude universe. వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి universe. Gratitude, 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 gratitude universe.
పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి యూనివర్స్. యూనివర్స్కి అయితే వ్యూవర్స్ కూడా గ్రాటిట్యూడ్ చెప్తున్నారు. Gratitude, gratitude, gratitude universe. Yes చూపిస్తుందండి. ఇది ఎస్ అండి. ఇక్కడ కూడా ఎస్ ఉంటుంది. ఎస్ అని రావడం అయితే జరిగిందండి. ఎస్ఏ చూపిస్తుంది. మీ పర్సన్తో మీకు హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే అవుతుంది. మీరు కోరుకునే విధంగా మీ యొక్క లైఫ్ అయితే మారబోతుందండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.